అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. రైతులు చూడాల్సిన వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. ఈ తెలంగాణ రాష్ట్రంలో రైతుల పరిస్థితి మరి దారుణంగా అయిపోయింది. రైతు బంధు కోసం రైతులు అధికారుల కాళ్ళు మొక్కాల్సినటువంటి పరిస్థితి, రుణమాఫీ చేయాలంటే కూడా అధికారుల కాళ్ళు మొక్కాలి రైతులు, పంట బోనస్ కోసం కూడా రైతులు అధికారుల కాళ్ళు మొక్కాల్సినటువంటి పరిస్థితి, ఆఖరికి పోడు భూములకు సంబంధించినటువంటి వ్యవహారంలో కూడా పోలీస్ అధికారుల కాళ్ళు మొక్కాలి, లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఫారెస్ట్ అధికారుల కాళ్ళు మొక్కాలి, లేకపోతే అక్కడ ఉన్నటువంటి అనేకమైనటువంటి పై ఆఫీసర్ల కాళ్ళు మొక్కాల్సినటువంటి పరిస్థితి. ఓవైపు ఇవన్నీ అంశాలు చూస్తుంటే చాలా బాధ అనిపిస్తున్నాయి. తర్వాత గిట్టుబాటు ధర కావాలంటే కూడా తలార్ల కాళ్ళు మొక్కాల్సినటువంటి పరిస్థితి. అలా రైతు మనకు కడుపు నిండా అన్నం పెట్టేటటువంటి అన్నదాత వాళ్ళ కాళ్ళు వీళ్ళ కాళ్ళు మొక్కాల్సినటువంటి సిచ్యువేషన్ చూస్తూ ఉంటే నిజంగా కన్నీళ్ళు వస్తున్నాయి, చాలా బాధ అనిపిస్తున్నది. మీకు ఒక ఫోటో నేను చూపించేటటువంటి ప్రయత్నం చేస్తా. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి, ముఖ్యంగా ఎండింగ్ వరకు ఈ వీడియో చూసేటటువంటి కార్యక్రమం చేయండి. ఒక రైతు తహసీల్దార్ కాళ్ళు మొక్కుతున్నాడు. ఎందుకు మొక్కుతున్నారు ఆ రైతు తహసీల్దార్ కాళ్ళు అంటే, సార్ నా భూమి ఎట్లయినా గవర్నమెంట్ స్వాధీనం చేసుకున్నది, నా భూమి రోడ్డుకు సంబంధించినటువంటి వ్యవహారంలో తీసుకున్నారు, ఆ భూమికి పూర్తి స్థాయి పరిహారం ఇప్పించండి, అంటే ఆ భూమికి నాకు రావాల్సినటువంటి డబ్బుని పూర్తి స్థాయిలో ఇప్పించండి సార్ అని చెప్పి తహసీల్దార్ కాళ్ళు మొక్కేటటువంటి పరిస్థితి రైతు. అంటే ఎంత దారుణమైనటువంటి సన్నివేశం ఉంది ఇక్కడ చూడండి ఒకసారి. చాలా బాధ అనిపించిందండి ఈ వార్త మొత్తం చదివిన తర్వాత. ఇంత ఘోరమా, ఇంత దారుణమా? అరే రైతులకు రావాల్సినటువంటి వాటా వాళ్ళకి ఇచ్చేసి అయిపోతుంది కదా. వాళ్ళ భూములు తీసుకొని వాళ్ళకి పూర్తి స్థాయి పరిహారం ఇవ్వకుండా, వాళ్ళని నచ్చజెప్పకుండా, వాళ్ళ దగ్గర నుండి భూములు లాక్కొని మేము రోడ్డు వేస్తామని చెప్పి ఆ భూములను తీసుకొని ఈరోజు రైతులను ఇంతగానో ఇబ్బంది పెడతా ఉంటే ఎంత బాధ అనిపిస్తుంది, ఎంత ఘోరం అనిపిస్తుంది. Not only ఇక్కడ, అనేకమైనటువంటి వ్యవహారంలో నడుస్తున్నటువంటి కథ ఇదే. చాలా మంది రైతులు అవస్థ పడుతున్నారు. రైతు బంధు కోసం అధికారుల కాళ్ళు మొక్కాల, రుణమాఫీ కోసం అంతే, రైతు భరోసా అదేంది పంట బోనస్ కోసం అంతే. ఎన్ని రోజులు రైతులు ఇబ్బంది పడాలి ఈ తెలంగాణ రాష్ట్రంలో? ఇంకెన్ని రోజులు రైతులు గోసపడాలి? ఇంకెన్ని రోజులు రైతులు అవస్థపడాలి? ఒకసారి ఈ వార్త నేను మీకు చదివి వినిపించేటటువంటి కార్యక్రమం చేస్తా, ఒకసారి చూడండి. చాలా దారుణమైనటువంటి ఘటన. ఈ వార్త ఎక్కడ జరిగింది అంటే, ఇది జరిగింది కరీంనగర్లో జరిగింది ఈ వార్త. ఒకసారి నేను మీకు చాలా క్లియర్గా ఇది వినిపించేటటువంటి ప్రయత్నం చేసి చూడండి. కాళ్ళు మొక్కుతా భూ పరిహారం ఇప్పించండి అంటూ తహసీల్దార్ కాళ్లపై పడి ప్రాధాయపడ్డ రైతు అట. కాళ్ళు మొక్కుతా నాకు సంబంధించినటువంటి భూ పరిహారం నాకు ఇప్పించండి అని చెప్పి ఒక రైతు తహసీల్దార్ కాళ్ళు మొక్కిండు. కరీంనగర్ శంకరపట్నం మండలం తాడికల్ ఆ శివారులో పూర్తి స్థాయిలో భూ పరిహారం అందజేయాలంటూ NH 563 నిర్మాణ పనులకు అడ్డుపడి ఆందోళనకు దిగిన రైతు అట. అయ్యో, ఇప్పలపల్లి గ్రామ రైతు ఆ మంగళ శ్రీనివాస్ కు చెందిన సర్వే నెంబర్ 166లో రహదారి నిర్మాణం కింద 23 గుంటల భూమి కోల్పోయాడు. పరిహారం కింద గుంటకు రూపాయలు 36,000 రూపాయల చొప్పున రైతు బ్యాంకు ఖాతాలో జమ చేశారు అధికారులు. దాదాపు ఆయనకి ఎన్ని 23 గుంటల భూమి ఉన్నదట. 23 గుంటల భూమి ఒక్క గుంటకు 36,000 రూపాయల చొప్పున ఆయన బ్యాంక్ అకౌంట్లో పైసలు వేసినారు. 23 గుంటల భూమి రోడ్డుకు సంబంధించినటువంటి, అంటే జాతీయ రహదారి రోడ్డు వేస్తున్నారు. ఇప్పుడు అటు వేములవాడ పోవాలంటే డైరెక్ట్ కరీంనగర్ నుండి హైవే పడుతున్నది. ఆ హైవేకి సంబంధించినటువంటి రోడ్డు వేస్తా ఉన్నారు. ఆ రోడ్డుకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఈ రైతు భూమి సుమారు 23 గుంటలు పోయిందట. ఈ 23 గుంటల భూమికి పరిహారం ఇవ్వాల అంటే గవర్నమెంట్ పైసలు ఇవ్వాలి, ఎందుకంటే ఆ భూమి తీసుకున్నారు కాబట్టి. ఒక గుంటకు సుమారు 36,000 రూపాయల చొప్పున ఆ రైతుకు డబ్బులు ఇచ్చినారట. ఆ రైతు పేరు వెంగళ శ్రీనివాస్, వెంగళ శ్రీనివాస్ అని చెప్పి ఆ రైతు పేరు. సర్వే నెంబర్ 166. అయితే 36,000 రూపాయల చొప్పున బ్యాంకు ఖాతాలో జమ చేశారు అధికారులు, డబ్బులు ఇచ్చినారు. అయితే అదే సర్వే నెంబర్లో ఉన్నటువంటి ఆరుగురు రైతులకు గుంటకు 56,000 రూపాయల చొప్పున పరిహారం ఇచ్చారు. ఎంత దారుణమైనటువంటి ఘటన ఇది చూడండి. అక్కడ ఉన్నటువంటి శ్రీనివాస్కి సంబంధించినటువంటి భూమికేమో కేవలం ఒక్క గుంటకు 36,000 రూపాయల చొప్పున ఏది డబ్బులు ఇచ్చినారు. అదే సర్వే నెంబర్లో సేమ్ 166లో ఉన్నటువంటి సేమ్ సర్వే నెంబర్లో ఇంకా ఆరుగురు రైతులు ఉన్నారట. ఆ ఆరుగురు రైతులకేమో ఒక్క గుంటకు 56,000 రూపాయల చొప్పున డబ్బులు ఇచ్చినారట. మరి శ్రీనివాస్ పైన ఎందుకు ప్రేమ తగ్గింది, మిగతా రైతుల పైన ఎందుకు ప్రేమ పెరిగింది? సేమ్ సర్వే నెంబర్లో శ్రీనివాస్ అనేటటువంటి వ్యక్తి కూడా ఉన్నాడు కదా, మరి ఆయన కూడా సేమ్ ఇవ్వాలి కదా. సేమ్ 56,000 రూపాయలు శ్రీనివాస్ కూడా ఇవ్వాల్సినటువంటి బాధ్యత అధికారులకు ఉంటది కదా. మరి ఆరుగురికి ఎట్లు ఇచ్చిర్రు ఎక్కువ ఎక్కువ డబ్బులు? 56,000 రూపాయలు గుంటకు వాళ్ళకి ఎట్లు ఇచ్చిర్రు? శ్రీనివాస్ అనేటటువంటి వ్యక్తికి కేవలం 36,000 రూపాయలు ఎట్లు ఇచ్చిర్రు? ఎందుకు ఈ డిఫరెన్సియేషన్? అందుకే శ్రీనివాస్ సార్ నాకు పరిహారం పూర్తి స్థాయిలో అందించండి, వాళ్ళకి 56,000 రూపాయలు ఇచ్చినట్టు నాకు కూడా సేమ్ 56,000 రూపాయలు ఇవ్వండి, అంతకు మించిన ఒక్క రూపాయి ఎక్కువ అడుగుతలేను, అందరికీ సమానంగా డబ్బులు ఇచ్చే ప్రయత్నం చేయండి అని చెప్పి శ్రీనివాస్ అడిగిండట. అడిగి వాళ్ళు పనులు చేస్తూ ఉంటే వాళ్ళ పనులని అడ్డుకునేటటువంటి కార్యక్రమం చేసిండట. లేదు సార్ అట్లా కాదు, అది కరెక్ట్ కాదు, నాకు డబ్బులు కరెక్ట్ చేయండి సార్, అప్పుడే నేను పని చేయించుకుంటే, ఇప్పుడు నేను పని చేపాను, జేసీబీలు అన్ని బంద్ చేయండి, నా భూమిలో ఏ రోడ్డు పని చేయొద్దు అని చెప్పి అడ్డుకున్నాడట. అడ్డుకున్నందుకు ఇగో దీంతో న్యాయం చేయాలని పలుమార్లు అధికారులకు విన్నవించినప్పటికీ చెల్లించకపోవడంతో పలుమార్లు రోడ్డు పనులను రైతు అడ్డుకున్నాడు. అంటే శ్రీనివాస్ అనేటటువంటి వ్యక్తి అడ్డుకున్నాడు, ఏం పని చేయొద్దు నా భూమిలో, నాకు డబ్బులు ఇవ్వండి, పని కావద్దు అని చెప్పి అడ్డుకునే ప్రయత్నం చేస్తే గురువారం సైతం నిర్మాణ పనులు అడ్డుకుని ఆందోళనతో దిగడంతో తహసీల్దార్ భాస్కర్ స్థానిక పోలీసుల సహాయంతో అక్కడికి చేరుకున్నాడు. దీంతో తహసీల్దార్ కాళ్లుపై పడి మిగతా పరిహారం ఇప్పించాలని వేడుకున్నాడు. వెంటనే పోలీస్ సిబ్బంది శ్రీనివాస్ను పోలీస్ స్టేషన్ కు తరలించారట. ఒక రైతుని మోసం చేయడమే కాకుండా ఆ రైతును పోలీస్ స్టేషన్కి తీసుకుపోయినారు పోలీసులు. తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టినారట. సాయంత్రం వరకు కూర్చోబెట్టి 6:30 7 గంటల ప్రాంతంలో ఆయన వదిలిపెట్టినారు శ్రీనివాస్ అనే వ్యక్తిని. చాలా బాధ అనిపించిందండి ఈ వార్త చూసిన తర్వాత. నాకు ఫోన్ చేసినారు. ఫోన్ చేసి అన్న నాకు పరిహారం 56,000 రూపాయలు మా పక్కోళ్ళకి ఇచ్చిర్రు, సేమ్ 166 సర్వే నెంబర్లో వేరే వాళ్ళకేమో పరిహారం 56,000 రూపాయలు వస్తుంది, నాకేమో గుంటకు 36,000 రూపాయలు వస్తుంది, ఎట్లన్నా ఎట్లా పాసిబుల్?
అంటే నాకు పతార లేదు, నేను పేదవాడిని అని చెప్పి నాకు ఇంత ఇచ్చిర్రు. వాళ్ళకి పతారున్నది, గతంలో బీఆర్ఎస్లో తిరిగినారు, కాంగ్రెస్లో తిరిగినారు, వాళ్ళతో వీళ్ళతో పరిచయం ఉన్నది కాబట్టి వాళ్ళకి 56,000 రూపాయలు ఇచ్చినారు ఆ గుంటకు. ఎట్లన్నా ఇది ఎట్లా పాసిబుల్ అవుతుంది, ఇది పద్ధతి కాదు కదా అని చెప్పి ఆ రైతు నాకు ఫోన్ చేసి మాట్లాడితే చాలా బాధ అనిపించింది. నేను తహసీల్దార్ కాళ్ళు మొక్కినా అన్న చాలా బాధ అనిపించింది, నాకు చాలా ఇబ్బంది అనిపిస్తా ఉన్నది. తహసీల్దార్ కాళ్ళు మొక్కితే తహసీల్దార్ పట్టించుకొని కూడా పట్టించుకోలేదట. ఏ లేరా బాబు లే అని చెప్పి వెళ్ళిపోయిండట తహసీల్దార్. ఇంత ఘోరమా, ఇంత దారుణమై తెలంగాణ రాష్ట్రంలో? అంటే రైతులకు మినిమం వాల్యూ ఇచ్చేటటువంటి పరిస్థితి కూడా లేదా? మినిమం వాల్యూ వాళ్ళ భూములే కదా, ఆయన హక్కు గురించి ఆయన అడుగుతున్నాడు కదా, ఆయన మంది భూముల గురించి కాదు కదా అడిగేది. ఆ సేమ్ సర్వే నెంబర్లో ఉన్నటువంటి వేరే వాళ్ళకేమో 56,000 రూపాయల చొప్పున ఇస్తారు గుంటకు. ఆయన అదే సర్వే నెంబర్లో ఉన్నాడు 36,000 రూపాయలు ఎట్లా ఇస్తారు? వేరే వాళ్ళకి ఎట్లయితే ఇచ్చారో ఆయన కూడా అట్లనే ఇయ్యాలా? సేమ్ అదే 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 భూమిలో ఉంది కదా, అట్లెందుకు చేయలేకపోయినారు? ఎంత ఎంత ఘోరం, ఎంత పైశాచిక ఆనందం అధికారులు చూడండి. నా భూమి కోల్పోయింది సార్, నాకు డబ్బులు ఇవ్వండి అని చెప్తే ఆయన కాలు మొక్కిండు, తహసీల్దార్ కాలు మొక్కిండు. ఇంత ఘోరమైనటువంటి సిచ్యువేషన్ ఎక్కడ చూడలే. చాలా బాధ అనిపిస్తున్నది ఈ ఫోటో చూసిన తర్వాత. కుటుంబ సభ్యులందరూ చాలా బాధపడుతున్నారు. అరే అందరికి ఇచ్చినట్టు నాకు ఇవ్వండి సార్ అని చెప్పినట్టు రైతు అడగడం తప్ప, ఏ గట్లెట్లా ఆపుతావు అని చెప్పి తహసీల్దార్ భాస్కర్ వచ్చి డైరెక్ట్ అది ఆ రైతుని ఇమీడియట్లీ నేను పోలీస్ స్టేషన్కి తీసుకుపోయినా అనుకుంటే పోలీస్ స్టేషన్కి తీసుకుపోయినారు. తీసుకుపోయి 7 గంటల దాకా కూర్చోబెట్టిరట. 7 గంటల దాకా కూర్చోబెట్టి సాయంత్రం వదిలేసినారు మళ్ళా. ఎంత ఘోరం, ఎంత దారుణం. భూములు తీసుకుంటారు, రోడ్లు కడతా అని చెప్తారు, పరిహారం మొత్తం ఇయ్యరు. ఏం చేయాలా రైతులుగా? ఏడికి పోవాలా రైతులు? ఆలోచించాలా, ఒక్కసారని ఆలోచించాలా, ఏం జరుగుతున్నది, ఏంది, ఎటు పోతున్నది, రైతులు ఎంత అవస్థ పడుతున్నారు, ఎంత ఇబ్బంది పడుతున్నారో మినిమం ఆలోచన చేయాలా. Not only ఈ రోడ్డుకు సంబంధించినటువంటి వ్యవహారం అయితే అన్నీ అట్లనే నడుస్తున్నాయి కదా, అన్నీ అంతే. రుణమాఫీ కావాలంటే రుణమాఫీ చేయండి అని అంటే అధికారుల కాళ్ళు మొక్కే పరిస్థితి. సార్ నాకు రుణమాఫీ చేయండి, బ్యాంక్ అధికారులు మా ఇంటికి వచ్చి మా ఉన్న గేట్లు, కూలర్ ఫ్యాన్లు, ఫ్రిడ్జ్లన్నీ ఎత్తుకుపోతా ఉన్నారు, మాకు రుణమాఫీ చేయండి అని రైతులు మళ్ళీ రుణమాఫీ కోసం అధికారుల కాళ్ళు మొక్కే పరిస్థితి. అరే కడుపు నిండా అన్నం పెట్టేటటువంటి అన్నదాత రైతు ఎందుకు అధికారుల కాళ్ళు మొక్కాలా? మనం రైతుల కాళ్ళు మొక్కాలి. అసలు మనం రైతుల కాళ్ళు మొక్కాలి. వాళ్ళ మన కడుపు నిండా అన్నం పెడుతున్నారు, 5 ఏళ్ళు మన నోట్లో పోతున్నాయంటే కారణం రైతన్న. అలాంటి రైతన్నని అలా మోసం చేసుకుంటూ రైతన్నని ఇబ్బంది పెడతా ఉంటే ఈ పాపం దాకదా? ఈ పాపం దాకదా మనకు? కాబట్టి ఇమీడియట్లీ ఎట్లయితే 56,000 రూపాయల చొప్పున మిగతా వాళ్ళకి ఇచ్చినారో ఈ నరేష్ అనేటటువంటి రైతన్నకు కూడా సేమ్ అదే 56,000 రూపాయల చొప్పున ఆయనకి పరిహారం ఇవ్వాల్సిన బాధ్యత స్థానిక కలెక్టర్కి, స్థానిక తహసీల్దార్ కూడా ఉన్నది. కాబట్టి ఇమీడియట్లీ ఈ పని చేసే ప్రయత్నం చేయండి, మిగతా అన్ని బంద్ చేసుకోండి. మాకు అధికారం ఉన్నది, కాంగ్రెస్ ఏది చెప్తా చేస్తాం, వస్తుంది పోతుంది. కాంగ్రెస్ పార్టీ 5 సంవత్సరాలు అధికారంలో ఉంటుంది, మీరు పర్మనెంట్ ఉంటారు ప్రభుత్వ అధికారం. కాబట్టి ఎట్లా అయితే వేరే వాళ్ళకి ఇచ్చినా అట్లనే సేమ్ ఆయనకు కూడా ఇవ్వండి.
చూద్దాం ఎట్లా రెస్పాన్స్ అవుతారు ఏందనేది చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది, చూద్దాం.